హాయ్ అండి, ఇవాళ నేను మీకు మంచి ఫేస్ ప్యాక్ అయితే చూపిస్తానమాట. హండ్రెడ్ పర్సెంట్ అసలు న్యాచురల్ ప్రోడక్ట్స్ అనమాట. అంటే ఇంట్లో హోమ్ మేడ్ అనమాట. చాలా మంచి అసలు కలర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అనమాట. ఒకసారి వీడియో పూర్తిగా చూస్తే మీకే అర్థమవుతుంది. ఫస్ట్ అయితే వన్ స్పూన్ ఆఫ్ రైస్ తీసుకున్నాను. అలాగే one spoon of black seeds అవిసె గింజలు తీసుకున్నాను. అలాగే ఒక బీట్రూట్ తీసుకున్నానండి. మనం టోటల్ బాడీ వైజ్ కావాలంటే ఒక బీట్రూట్ అయితే సరిపోతుందన్నమాట. నేను ఈ ప్యాక్ టోటల్ బాడీ వైజ్ అయితే వేసుకుంటానన్నమాట. ఇది ఒకప్పటి హీరోయిన్ టబు ఉన్నారు కదా, టబు గారి సీక్రెట్ అనమాట. నిజంగంటే నేను ఒక ఇంటర్వ్యూలో చూసాను అనమాట. ఈ ప్యాక్ వర్క్ అవుతుందా లేదా అని ఒకసారి ట్రై చేసి చూసాను. నిజంగా చాలా బాగుందండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఇంట్లోనే చేసుకునే క్రీమ్ కాబట్టి మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ప్లీజ్ ఒక్కసారి ట్రై చేయండి, నేను చెప్తున్నానని కాదు కానీ ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ అయితే తీసుకున్నాను. ప్యాన్ పెట్టి ఫస్ట్ వాటర్ అయితే వేసేసాను. వాటర్ కొంచెం బాగా మరుగుతున్నప్పుడు వచ్చేసి ఈ బీట్రూట్ ముక్కలు చిన్నగా కట్ చేసుకున్నానండి. ఎందుకంటే తొందరగా ఉడుకుతాయని చెప్పేసి అలా చిన్నగా కట్ చేసుకుని ముక్కలు అయితే వేసేసుకున్నాను. బీట్రూట్ ముక్కలు వేసిన తర్వాత నానబెట్టుకున్న రైసు అలాగే నానబెట్టుకున్న అవిసె గింజలు అయితే వేసి బాగా మరిగించాలి. అంటే మనకి రైస్ ఎలా అవుతుందో అలా హండ్రెడ్ నైంటీ పర్సెంట్ అండి, హండ్రెడ్ పర్సెంట్ రైస్ టైప్ అయితే కాదు, నైంటీ పర్సెంట్ అంటే రైస్ కుక్ అవ్వాలి. బీట్రూట్ ముక్క అనేది కూడా మరీ మెత్తగా లేకుండా కొంచెం అంటే ఇట్లా చేత్తో అంటే స్మాష్ అయి స్మాష్ అయిపోయే విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు చూసారా, మనకి ఆల్మోస్ట్ ఇదైతే దాదాపు ట్వంటీ మినిట్స్ అయితే ఉడికిందనమాట. ఇది మొత్తం చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాత అయితే మిక్సీ పట్టుకోవాలన్నమాట. వేడిగా అయితే ఎప్పుడే కానీ యూజ్ చేయకూడదు. ఎందుకంటే ప్యాక్ అనేది వేడిగా ఉన్నప్పుడే యూజ్ చేసామంటే మనకి స్టోరేజ్ చేసుకోవడానికి వన్ డే మాత్రమే నిల్వ ఉంటుంది. ఈ ప్యాక్ మొత్తం పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో confirm fifteen days twenty days అయితే ఈ ప్యాక్ స్టోరేజ్ అయి ఉంటుందన్నమాట. అంటే నిల్వ చేసుకోవచ్చండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు చూసారా, మనకి అయ్యప్ప స్వామి ప్రసాదం స్టోరేజ్ చేస్తే ఎన్ని రోజులు నిల్వ ఉంటుందో అలా ఈ ప్యాక్ కూడా దాదాపు ఫిఫ్టీన్ డేస్ వరకు ఉంటుందండి. ప్రసాదం అనేది వన్ ఇయర్ వరకైనా స్టోర్ ఉంటుంది. సేమ్ ఇప్పుడు మనకి చూడడానికి ఆ ప్రాసెస్లో అయితే కనిపిస్తుంది అనమాట. చూడండి, ఫైనల్గా అయితే మిక్సీ పట్టేసుకున్నాను నేను, ప్యూర్ పేస్ట్ మాదిరి. ఇది మనం ఒక గాజు సీసా ఉంటుంది కదా, ఆ గాజు సీసాలో స్టోర్ చేసుకున్నామంటే ట్వంటీ డేస్ వరకు ఈ ప్యాక్ మనకైతే స్టోర్ అయ్యి ఉంటుందన్నమాట. మీ దగ్గర విటమిన్ ఈ క్యాప్సిల్ ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు, అవాయిడ్ చేసేయండి. కన్ఫర్మ్ ఉండాలని అయితే లేదనమాట. చూడండి, నేనైతే ఫేస్ కూడా కడుక్కోలేదు, నార్మల్గా బ్రష్ చేశాను అనమాట. బ్రష్ చేసిన తర్వాత మొహం కడుక్కున్నాను కదా, అలానే ఈ ప్యాక్ అయితే అప్లై చేస్తున్నాను అనమాట. weekly 1న్స్ అండి, ఎక్కువ అసలు అవసరం లేదు. వారానికి ఒక్కరోజు ఈ ప్యాక్ వేసుకున్నామనంటే మొత్తం మన ఫేస్ పైన ఉన్న ట్యాన్ మొత్తం రిమూవ్ అయిపోతుంది అనమాట. తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత నేను మీకు చూపిస్తున్నాను, డ్రై అయిపోయింది చూడండి. ఫేస్ అయితే చాలా గ్లోగా ఉందన్నమాట. అంటే వన్ టైం టూ టైం చేస్తే చూడండి, ఇప్పుడు స్నానం చేసి వచ్చి చూపిస్తున్నాను. నేను ఈ క్రీమ్ కానీ లోషన్ కానీ ఏది అప్లై చేయలేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి.